అందరికీ నమస్తేనండి. ఈ మధ్యలో వైసీపీ సోషల్ మీడియా ఒక వీడియోని బాగా వైరల్ చేస్తుంది. అయితే నాకు తెలిసినంత వరకు విజయవాడ చరిత్రలోనే ఇంత పెద్ద వరద బీభత్సం సృష్టించినట్టుగా, అంటే విజయవాడ చరిత్రలోనే నాకు తెలిసినంతవరకు అయితే, ఇంతకుముందు ఏం జరిగిందో లేదో నాకైతే తెలియదు, కానీ విజయవాడ చరిత్రలోనే ఇంత వరద బీభత్సం సృష్టించిన సంగతి అయితే మాత్రం నేను ఎప్పుడైతే వినలేదు, ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. వరద బీభత్సం అనేదానికన్నా ఇది ఒక వరద సృష్టించిన ప్రళయం అనే చెప్పాలి. అనుకోకుండా ఇంత పెద్ద వరదలు వచ్చి పాపం అక్కడున్న కొన్ని లక్షల మంది ప్రజలని వాళ్ళు సంపాదించుకున్న ఆస్తి కానీ, అట్లాగే ముఖ్యమైన ఖరీదు గల ఫర్నిచర్ కానీ, కొంతమంది ఇల్లులు పడిపోయి కూడా అసలు వాళ్ళు కట్టుకున్న ఇల్లు ఎక్కడుందని చెప్పి వెళ్ళి చూస్తే అక్కడ ఖాళీ ప్లేస్ మాత్రమే దర్శనమిస్తుంది. ఎందుకంటే గోడలు పడిపోయి, పై కప్పులు ఎగిసిపోయి, అక్కడ ఇల్లు ఆనమాలే గుర్తు తెలియకుండా ఈ వరదలు అనేది అంత బీభత్సం సృష్టించింది. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, అలాగే కొంతమంది చావు బతుకుల నుంచి కూడా బయటకు వచ్చారు. కొంతమంది అయితే వాళ్ళ ముఖ్యమైన డాక్యుమెంట్స్ అనేవి ఉంటాయి, ఇది ఆస్తికి సంబంధించిన ముఖ్యమైన పత్రాలు కానీ, కొంతమంది డబ్బు కానీ, ఎన్నో సంవత్సరాలు కష్టపడి సంపాదించుకున్న డబ్బు కానీ, తర్వాత బంగారం కానీ, కొంతమంది గేదెలు, ఆవులు, తర్వాత అలాగే మేకలు, ఇలా పెంపుడు జంతువులతో సహా కూడా వెళ్ళిపోయి వాళ్ళకి ఎంతో అసలు బాధననేది ఈ యొక్క వరదలు అనేది సృష్టించిందనమాట. అటు ఆంధ్రాలోనూ ఇటు తెలంగాణలోనూ కూడా. తెలంగాణలో ఏమైనా తక్కువ బీభత్సం సృష్టించిందా అంటే అదేం కాదు, ఆంధ్రాలోనూ తెలంగాణలో కూడా ఈక్వల్ అంతే విధంగా ఈ యొక్క వరద బీభత్సం అనేది సృష్టించింది. అయితే ఆంధ్రాలో అక్కడ ఉన్న ప్రభుత్వం ఎన్ని సహాయక చర్యలు, ఎంతమంది అంటే అటు జనసేన పార్టీ కార్యకర్తల నుంచి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుంచి, వాళ్ళ నాయకుల నుంచి, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నుంచి కూడా ఎన్ని సహాయక చర్యలు తీసుకున్నా కానీ కొన్ని లక్షల మంది అక్కడ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళకి ప్రతి అంటే ఒక రోజు అంటే కనీసం మూడు పూట్ల భోజనం కావాలి. కొంతమందికి ఏమైనా సహాయం అందలేదేమో అని చెప్పి అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు, మనం ఇంత చేసినా కానీ వైసీపీ పార్టీ అనేది ఇప్పటికీ కూడా మనం ఏ ఒక్క చిన్న తప్పు దొరికినా కానీ దాన్ని భూతద్దంలో పెట్టి చూపించడానికి రెడీగా ఉంది అని ముఖ్యమంత్రి గారి అక్కడ ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఆ రాష్ట్రంలో ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అలాగే కార్యకర్తలకు కూడా ఆయన చెప్పాల్సింది ఒక్కోసారి చెప్తూనే ఉంటాడు. వాళ్ళకు ఏం చెప్పాలో ఎలా చేయాలో అని చెప్పి కొంతవరకు ఆయన డైరెక్షన్ ఇస్తూనే ఉంటాడు ప్రతి ఒక్కరికి కూడా. అటు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారైనా, ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైనా. సో దీన్ని కూడా చిన్న చిన్న ఏదన్నా లోటుపాట్లు ఏమన్నా జరిగినట్లయితే దాన్ని భూతద్దంలో పెట్టి చూపించడానికి అక్కడ వైసీపీ పార్టీ అనేది రెడీగా ఉందన్నమాట. ఏ ఒక్క చిన్న తప్పు దొరికినా కానీ, ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే కొన్ని లక్షలాది మంది ఇబ్బంది పడుతున్న ప్రకృతి సృష్టించిన బీభత్సం కాబట్టి ఎక్కడ చిన్న తప్పు దొరికినా కానీ ఇప్పుడు వాళ్ళకి వైసీపీ పార్టీ వాళ్ళకి ఒక మంచి ఛాన్స్ వచ్చిందనమాట. ఎందుకంటున్నానంటే ఇక్కడ అధికారంలో ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ ఏమైనా చిన్న తప్పు దొరికినా, అట్లాగే జనసేన పార్టీ ఏమైనా సహాయక చర్యలలో సరిగా పాల్గొకపోయినా కానీ ఇక్కడ వైసీపీ పార్టీ అనేది వేలెత్తి చూయించి వాళ్ళు ఇది చేయలేదు, అది చేయలేదు, ప్రభుత్వం అనేది ఫెయిల్ అయింది అని వేలెత్తి చూపించడానికి అక్కడ వైసీపీ పార్టీ అనేది కాసుకుని ఉందన్నమాట. సో ఇది చంద్రబాబు నాయుడు గారైనా అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారైనా వాళ్ళ వాళ్ళ మంత్రులకు, ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ కార్యకర్తలకు కానీ వాళ్ళు చెప్తారు ఏంటి, వీళ్ళ దృష్టికి ఏమైనా వచ్చినట్లయితే పలానా కాడ సరిగ్గా జరగట్లేదు, పలానా కాడ సరిగ్గా జరగట్లేదు, అక్కడ మీరు తక్షణమే వాళ్ళకి ఆహారం అందించండి, లేకపోతే ఏదన్నా ఎవరికైనా ఏదైనా సీరియస్గా ఉన్నా కానీ వాళ్ళని వెంటనే మీరు చర్య తీసుకొని హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయండి. ఇట్లాగా ప్రతి ఒక్కటి కూడా కొంతమంది అక్కడక్కడ గర్భిణీ స్త్రీలు ఉంటారు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళని హాస్పిటల్లో ఉంచి వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా డాక్టర్ పర్యవేక్షణలో వాళ్ళని ఉంచండి. లేకుంటే కొంతమంది చెట్లు ఇరిగిపోయి, లేకపోతే గోళ్ళ కూలిపోయి, లేకపోతే ఇంకా ఏ విధంగా అయినా కానీ కొంతవరకు వాళ్ళు గాయాల పాలై ఉంటారు, వాళ్ళని రక్షించండి. అట్లాగే ఎక్కడో కొంతమంది ఇరుక్కుపోయి ఉంటారు, అటు నుంచి ఆ వాగుల నుంచి ఆ వాటర్ నుంచి బయటికి రాలేక కొంతమంది ఇరుక్కుపోయి ఉంటారు, వాళ్ళని కాపాడటానికి. లేకపోతే కొంతమంది బిల్డింగ్ల మీద ఉన్న వాళ్ళకి వీళ్ళు తీసుకెళ్ళి ఇస్తే తప్ప వాళ్ళకి ఆహారం అనేది ఉండదు. అట్లాంటి వాళ్ళకు కూడా మూడు పూట్ల ఆహారం అనేది అందించడం, లేకపోతే వీలైతే వాళ్ళని ఆ పడవల ద్వారాగా ఇంకా వేరే విధంగా అయినా కానీ వాళ్ళని బయటికి తీసుకొని రావటం. కొంతమంది ప్రజలు అంటే బయట ఉన్న ప్రజలకు ఆహార పొట్లాలు కానీ ఇట్లాగా ప్రతి ఒక్కటి కూడా, ఒకటని కాదు ప్రతి ఒక్కటి కూడా ఏ మాత్రం కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదు అని ప్రభుత్వం అనేది మంత్రులకు, ఎమ్మెల్యేలకు, కార్యకర్తలకు ఇటు సీఎం చంద్రబాబు నాయుడు గారైనా లేకుంటే పవన్ కళ్యాణ్ గారైనా వాళ్ళ వాళ్ళ మంత్రులకు చెప్తారు. అయితే ఇక్కడ నేను చెప్పాల్సింది, ఈ వీడియో చేయటానికి ముఖ్య కారణం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు నాదెండ్ల మనోహర్ గారు సరిగ్గా సహాయక చర్యలు తీసుకోవట్లేదు, నాదెండ్ల మనోహర్ గారిని చంద్రబాబు నాయుడు గారు గద్దించారు. సరిగ్గా మీరు ఎక్కడ సరిగ్గా చెయ్యట్లేదు, సహాయక చర్యలు అనేది చెయ్యకపోతే ఎక్కడ ఏ చిన్న తప్పు దొరికినా కానీ అక్కడ వైసీపీ పార్టీ సోషల్ మీడియా అనేది వేలెత్తి చూపించడానికి రెడీగా ఉందని చెప్పి ఆ జనసేన పార్టీ నాదెండ్ల మనోహర్ గారిని గద్దించారు, లేకపోతే దూషించారు. ఇట్లాగా సోషల్ మీడియాలో కొన్ని వార్తలు చక్కర్లు కొడుతుంది. అది ఏ social media? Y C P party social media. So ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం కూడా ఇదే. ఎందుకంటున్నానంటే ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు నాదెండ్ల మనోహర్ గారిని ఏమన్నారు, ఆయన అన్న దాంట్లో అర్థం ఏంటనేది ఒకసారి మీరే చూడండి.
విన్నారు కదండి, స్పష్టంగా అక్కడ క్లియర్గా అందరికీ వినబడుతూనే ఉంది మనకి. చంద్రబాబు నాయుడు గారు వరద ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ నాదెండ్ల మనోహర్ గారు అక్కడే ఉన్నారు. అక్కడే ఉన్న తర్వాత నాదెండ్ల మనోహర్ గారితో ముచ్చటిస్తున్నారు. అక్కడేం అతన్ని దూషించట్లేదు, అక్కడేం గదించట్లేదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా అక్కడ సలహా ఇస్తుండ ఆయనకి, అంతే. నాదెండ్ల మనోహర్ గారికి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఒక సలహా ఇస్తుండు. ఏమని సలహా ఇస్తుండు? ఎక్కడైనా ఎటువంటి ఇబ్బందులు కలిగినా కానీ మనం ఒకవేళ ఎంత మంచి చేసినా ఇసంటి టైంలో ఎక్కడైనా కొద్దిగా ఇబ్బంది అంటే ఎక్కడైనా కొంతమందికి ఏమైనా అందనట్లయితే అక్కడ వైసీపీ పార్టీ అనేది రెడీగా ఉంది ఏలెత్తి చూపించటానికి. కానీ ఇన్ని రోజుల పాటు మనం చేసిన ఇంత సేవ కూడా ఒక్క క్షణంలో ఇదైపోయింది. సరే, ఇంత మనం సహాయక చర్యలు చేసినా కానీ ఎక్కడన్నా ఏదన్నా పొరపాట్లు జరిగినట్లయితే వైసీపీ పార్టీ మనల్ని ఏలెత్తి చూపించడానికి రెడీగా ఉంది అని అతను అడిగి సలహా ఇస్తుండ అంతే. ఆ సలహా అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి అతను సహచర మంత్రులు అంటే కూటమిలో భాగంగా ఉన్న ఒక సహచర మంత్రులను కాబట్టి అతను అడుగుతుండు, చెప్తుండు.
చంద్రబాబు నాయుడు గారు అతనికి సలహా ఇస్తా ఉంటే అతను ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లం ఉందని, ఎక్కడెక్కడికి ఎవరికి అందాలి, ఏమేం కావాలి అని చెప్పి మనోహర్ గారు చెప్తున్నారు. అంతే అక్కడ జరిగింది. కానీ ఈ వీడియో కనీసం ఎక్కడ కూడా ఏ న్యూస్ ఛానల్లో కూడా రాలేదు ఇంతవరకు. ఈ వీడియో ఎలా వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారు అటు మనోహర్ గారు మాట్లాడుకుంటా ఉంటే అక్కడే ఒక ఉన్న వ్యక్తి ఆ వీడియో తీయటం వల్ల అది వైసీపీ పార్టీ వాళ్ళకి అందటం వల్ల వాళ్ళ సోషల్ మీడియాలో మనోహర్ గారిని చంద్రబాబు నాయుడు గారు అందించలేకపోతున్నారు మీరు అని మనోహర్ గారిని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లుగా అక్కడ వైసీపీ పార్టీ సోషల్ మీడియా అనేది విస్తారంగా ప్రచారం చేస్తుంది. సో ఇప్పుడు నేను ఒక్క మాట మీకు చెప్పాలనుకుంటున్నాను. మనం ఏదైనా ఒక ఫంక్షన్ చేస్తున్నాం అనుకోండి, పెళ్ళి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, లేకపోతే ఇంట్లో ఏదైనా సత్యనారాయణ వ్రతాలు ఇస్తుంది ఏమైనా కావచ్చు. చేసేటప్పుడు ఏమైనా ఒకవేళ వచ్చిన బంధువులకి అక్కడ ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పి మన వాళ్ళు అనుకున్నప్పుడు మన వాళ్ళకి డైరెక్షన్ ఇస్తూ ఉంటాం. ఏ ఇలా చేయండి, అలా చేయండి, అలాగ కంపల్సరీగా ఇట్లా ఉండాల్సిందే, వచ్చిన వాళ్ళకి మర్యాద చేయాల్సిందే, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని ఒకరి నుంచి ఒకరు వాళ్ళు మనకు చెప్తూ ఉంటారు, మనం వాళ్ళకి చెప్తూ ఉంటారు. కానీ ఎన్ని ఎన్ని వందల మంది వచ్చినా కానీ వాళ్ళకి ఏమేం కావాలి అని మర్యాదగా మనం చూసుకునే బాధ్యత మనది కాబట్టి మనం చెప్తూ ఉంటాం ఓ చిన్న ఫంక్షన్ చేసినా కానీ. సో ఇక్కడ ఇన్ని ఎంతమంది ప్రజలు, లక్షల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే చెప్పే బాధ్యత అనేది ఒక పెద్దగా, రాష్ట్రానికి పెద్దగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా అతను చెప్పే బాధ్యత ఉంది కాబట్టి చెప్తుండే అక్కడ అంతే. దాన్ని సోషల్ మీడియాలో భూతద్దంలో పెట్టి చూపించినట్టుగా వైసీపీ సోషల్ మీడియా అనేది అక్కడ చూపిస్తుంది అనమాట. సో ఇటువంటి చిన్న చిన్న విషయాలను కూడా ఆ రాద్ధాంతం చేసి ప్రజల్లో మెప్పు పొందాలని చెప్పి చూస్తుంది వైసీపీ పార్టీ. సరే, అంతగా మెప్పు పొందాలి అనుకున్నప్పుడు ప్రజల్లోకి ఎప్పుడో ఒకసారి వచ్చేసేసి వెళ్ళిపోవటం కాదు. ఇప్పుడు ప్రజల్లో మీకు మంచి అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పుడు వచ్చి అదే కార్యక్రమాలు చేయండి. సరే, వాళ్ళు చేయలేకపోతున్నారు అనుకోండి, మీరు వచ్చి సహాయం చేయండి. ఆహార పొట్లాలు కానీ, లేకపోతే ఇరుక్కున్న వాళ్ళని తీసుకురావడం కానీ, వాళ్ళకి మీ వంతు సహాయం ఏది చేసి ఈ విధంగా మెప్పు పొందాలి. కానీ విమర్శలు చేసి ఏదో చిన్న అసలు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో ఏందనేది ఇది మ్యాటర్ కాకుండా గద్దిస్తున్నారు, లేకపోతే ఆరుస్తున్నారు. జనసేన పార్టీ నాయకుల్ని ఆ చంద్రబాబు నాయుడు గారు గ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు అని చెప్పేసి ఇది ఈ విధంగా కాకుండా ప్రజలకు ఇప్పుడు ఏం కావాలి, వాళ్ళు ఎంత ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ముఖ్యంగా కావాల్సింది తాగటానికి నీరు, ఉండటానికి వసతి, వాళ్ళకి తినటానికి ఆహారం. విజయవాడలో ఉన్న ప్రజలు ఎంత ఇబ్బంది ఎంతమంది ఇబ్బంది పడుతున్నా కానీ వాళ్ళకి ఏమి కావాలని తెలుసుకొని ఇప్పుడు ప్రభుత్వంతో పాటు వీళ్ళు కూడా ఏమైనా సహాయం చేసినట్లయితే అప్పుడు జనాల్లోకి వెళ్తారు. కానీ ఏదో అక్కడ చంద్రబాబు నాయుడు గారు మనోహర్ గారు ఏదో మాట్లాడుకుంటా ఉంటే ఇది వేరే రకంగా చూపించడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించుకుంటే మంచిది. సో మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇటువంటి మంచి మంచి వీడియోలు తేవడానికి ప్రయత్నిస్తూనే ఉంటా. ఈ వీడియోపై మీ అమూల్యమైన కామెంట్ని తెలపండి, ఒక లైక్ చేసుకోండి, మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి.